అందరికీ నమస్కారం. ఈ మధ్యకాలంలో ఈ సోషల్ మీడియాలో ఏవో ఒక పోస్టులు అలాగ షేర్ చేయడం బాగా ఎక్కువైపోయింది. అందులో అసలు విషయం ఏముంది, ఎందుకు మనం షేర్ చేస్తున్నాము అన్న జ్ఞానం కూడా లేకుండా వరుసపెట్టి షేర్లు చేస్తున్నారు. అలాంటిదే ఇప్పుడు ఒకటి హరీష్ సాల్వే, సుప్రీంకోర్టు న్యాయవాది హరీష్ సాల్వే గారు ఒక హెచ్చరిక చేశారు హిందువులందరికీ. దాని ప్రకారం ఏంటంటే, ఆగస్ట్ త్వరలోనే భారతీయ జనతా పార్టీకి రాజ్యసభలో పూర్తి మెజారిటీ వస్తుంది. రాజ్యసభలో పూర్తి మెజారిటీ రాగానే ఇమ్మీడియట్గా బోల్డన్ని సిఏఏ, ఎన్పిఆర్, ఎన్ఆర్సి ఇలాంటివన్నీ కూడా చట్టాలు తీసుకొచ్చేస్తుంది. అవి కాకుండా ఇంకా చాలా చట్టాలు తీసుకొస్తుంది. వీటన్నీ ఇవి కనుక అమలు జరిగితే, అంటే ఇవి కూడా ఎప్పుడు తీసుకొస్తారంట, ఆగస్టు 25 నుంచి. అంటే ఈ చట్టాలన్నీ కనుక అమలు జరిగితే దేశంలో అంతర్యుద్ధం జరిగిపోద్దంట. అంటే హిందువులకి అనుకూలంగా ఉన్న ఈ చట్టాలు అమలు కనుక జరిగితే దేశంలో అంతర్యుద్ధం వచ్చేస్తుంది. చైనాతోనూ పాకిస్తాన్తోనూ యుద్ధం వచ్చేస్తుంది. ఇది ఇందులో ఉన్న మెసేజ్లో ఫస్ట్ పార్ట్లో ఉన్న అంశం. అది కూడా ఎప్పుడు జరుగుతుందంటే, ఇవన్నీ ఎప్పుడు పెడతారంట, ఆగస్టు 25 నుంచి 30 మధ్యలో పెడతారట. ఇవాళ డేట్ ఎంత, మనం సెప్టెంబర్లో ఉన్నాం. ఇంకా అవన్నీ కూడా చేసేస్తూనే ఉన్నారు. ఇష్టం వచ్చినట్టు ఎవరికన్నా అసలు అది ఏం మెసేజ్ చూసే పని లేదు, ఊరికే అందరికీ షేర్లు చేసేస్తూ ఉండడమే. సరే షేర్ చేసేస్తున్నారు. ఇట్లాగే పరువు పోతుంది. హిందువులు పరువు పోవడం అంటే ఇట్లాగే పరువు పోద్ది. అసలు ఎందుకు చేస్తున్నావు, ఏం చేస్తున్నావో తెలియకుండా సోషల్ మీడియాలో మనం పోస్ట్ చేసేసాం, మనకు పని అయిపోయింది, మనం ఒక వీరులు సూర్యుల్లాగా ఫీల్ అయిపోవడం, హిందుత్వం కోసం మనం ఏదో చేసేసామని ఫీల్ అయిపోవడం, ఒక మెసేజ్ షేర్ కొట్టేసి. ఎక్కడండి ఆగస్టు 25, 30 ఎప్పుడు వెళ్ళిపోయింది? ఎప్పుడో వెళ్ళిపోయింది ఆగస్టు 25, 30. మళ్ళీ దాని తర్వాత ఇంకో వారం కూడా అయిపోతుంది. ఈ లోపంట మొత్తం గవర్నమెంట్ అన్నీ పెట్టేస్తుందంటే, గవర్నమెంట్ పెట్టేసిన వాటిని అమలు చేసేస్తే కనుక వాటిని కనుక అన్నీ ఓకే అయిపోతే పార్లమెంట్లో దేశంలో అంతర్యుద్ధం జరిగిపోద్దంట, చైనాతోటి పాకిస్తాన్ తోటి యుద్ధం వచ్చేస్తుంది. ఏది పెట్టింది ఎక్కడ, దాని తర్వాత అవన్నీ ఆమోదం పొందేసింది ఎక్కడ, ఇప్పుడు దాని తర్వాత చైనాతోటి పాకిస్తాన్ తోటి యుద్ధం వచ్చేసింది ఎక్కడ. కాకపోతే ఇందులో ఒకటేంటంటే, ఒక్క వక్ఫ్ బోర్డు చట్టానికి సంబంధించింది అది పెట్టారు, దాన్ని కూడా ప్రతిపక్షాలు యాక్సెప్ట్ చేయలేదు. దాన్ని తీసుకెళ్ళి జేపీసీ అంటారు, జాయింట్ పార్లమెంటరీ కమిటీ, దానికి ఇచ్చారు. సరే, అది ఎప్పుడు తేలుతుందో ఎప్పుడు తేలుతుందో తెలియదు అది. సో అది జరుగుతుంది. అయితే మెసేజ్లో ఉన్న ఈ అబద్ధాలన్నీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పక్కన పెడితే ఆ కింద పార్ట్లో ఉన్న మెసేజ్ అంతా కూడా మనం అర్థం చేసుకోవాల్సింది, ఖచ్చితంగా దాని మీద జాగ్రత్త పడాల్సిన అంశం. అదేంటయ్యా అంటే ఎందుకు ఈ అంతర్యుద్ధాలు వస్తాయి సార్ ఇవన్నీ కూడా పక్కన ఎందుకు వాళ్ళ అభిప్రాయం ఏంటంటే ముస్లిం జనాభా ఈ 73-75 సంవత్సరాల్లో 3 కోట్లు ఉన్నది 30 కోట్లు అయిపోయింది. అంటే రాబోయే 70 ఏళ్లలో మళ్ళీ ఎంత అవుతుంది చూస్తే ఇది 300 కోట్ల దాకా వెళ్ళిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లోనే ఇలాంటి పరిస్థితులు వస్తే, అంటే దేశంలో అంతర్యుద్ధం వచ్చేసే పరిస్థితులు వస్తే ఒక ఎన్ఆర్సీ మీదో, ఒక సిఏఏ మీదో, ఒక ఎన్పిఆర్ మీదో, వీటి మీద ఎవరన్నా ఒక అంతర్యుద్ధం లాంటిది వచ్చే పరిస్థితులు ఇప్పటికే కనబడుతుంటాయి. అంటే 30 కోట్ల ముస్లిం జనాభా ఉన్నప్పుడే ఇలాంటి పరిస్థితులు భయాలు కనబడుతుంటే మరి రాబోయే రోజుల్లో వీళ్ళు 300 కోట్లు అయిపోతే అప్పుడు పరిస్థితి ఏంటి? ఇది కొంచెం ఆలోచించాల్సిన అంశం. అంటే వీళ్ళు 300 కోట్లు అయితే అప్పటికి హిందూ జనాభా ఎంత అవుతుందంటే సుమారుగా వీళ్ళు కూడా సుమారుగా అంతే ఉంటారు. ఎప్పుడైతే సమానంగా వచ్చేస్తారో అసలు సమానంగా కూడా ఒక్కల్లా 40% దాకా వస్తే చాలు. దాదాపుగా ఈ అంతర్యుద్ధాలు లాంటివి ఇలాంటివన్నీ దాడులు, హిందువుల మీద దాడులు ఇవన్నీ జరగడం మాత్రం వాస్తవం. ఎందుకంటే పక్క దేశాల్లో ఆల్రెడీ మనం చూస్తున్నాం, ఇదేం మనం కొత్తగా సృష్టించి మనం ఊహించి చెప్పాల్సిన అవసరం లేదు. పక్క దేశాల్లో బంగ్లాదేశ్ జనాభా ఏ విధంగా హిందూ జనాభా తగ్గిపోయింది, ఎందుకు తగ్గిపోయింది అని పరిశీలిస్తే పాకిస్తాన్లో స్వాతంత్రం వచ్చినప్పటికి ఎంత జనాభా ఉంది, ఇప్పుడు ఎంత జనాభా ఉంది, దీన్ని మనం పరిశీలిస్తే కనుక ఆటోమేటిక్గా ముస్లిం జనాభా పెరుగుతోంది అంటే హిందువుల మీద దాడులు పెరిగిపోతాయి, హిందువుల మత మార్పిళ్ళు పెరిగిపోతాయి, హిందూ ఆడపిల్లల మీద దాడులు పెరగడం ఇవన్నీ కూడా జరుగుతూనే ఉంటాయి. ఆల్రెడీ ఇప్పుడు ఇండియాలో జరుగుతున్నాయి, అవి ఊహించలేనంత స్థాయికి వెళ్ళిపోతాయి అనేది దాంట్లో ఉన్న సారాంశం. ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా జాగ్రత్త పడాలి. కాబట్టి ఇప్పుడు మనం ఇక్కడ నేర్చుకోవాల్సిన ఆ ఓవరాల్ మెసేజ్లో మనం నేర్చుకోవాల్సిన అంశం ఏంటంటే, నువ్వు గనక హిందువుగా నువ్వు నిర్లక్ష్యంగా ఉంటే రేపొద్దున అసలు రాజ్యాంగం పరిస్థితి ఏంటి? ఎందుకు రాజ్యాంగం పరిస్థితి అంటే ఇప్పటికే కేరళలో ఇంతకుముందు కూడా మనం అనేకసార్లు మాట్లాడుకున్నాం, కేరళలో ఒక 4 జిల్లాల్లో మెజారిటీ జనాభా ముస్లిం జనాభా రాగానే అక్కడ మాకు మీ రాజ్యాంగంతో పని లేదు, మేము షరియా చట్టాలను అమలు చేస్తాం, మా 4 జిల్లాల్ని ముస్లిం జిల్లాలుగా ప్రకటించి మేము షరియా చట్టాన్ని అమలు చేయడానికి మాకు పర్మిషన్ ఇవ్వండి అని అడుగుతున్నారు అక్కడ.
అట్లా దేశం అంతా కూడా అలాంటి పరిస్థితులు వస్తే ఏంటి? ఇంకో విషయం ఏంటంటే, మనం ఏదో ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం కానీ, మనం ఏదో హిందువులు మెజారిటీ ఉన్నారని మాట్లాడుకుంటున్నాం కానీ, చాలా రాష్ట్రాల్లో హిందువులు మైనారిటీలుగా ఉన్నారు. ఆ విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఇప్పటికే నార్త్ ఈస్టర్న్ సెక్టార్ ఏవైతే ఉందో ఆ మొత్తం రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఆ రాష్ట్రాలన్నింటిలోనూ కూడా హిందూ జనాభా మిగతా జనాభా కొన్ని చోట్ల క్రిస్టియన్ జనాభా కన్నా తక్కువ ఉన్నారు, కొన్ని చోట్ల ముస్లిం జనాభా కన్నా తక్కువ ఉన్నారు మన వాళ్ళు. సో అట్లాంటి పరిస్థితులు ఆల్రెడీ వస్తున్నాయి. మన దేశంలోనే కొన్ని రాష్ట్రాల్లో పరిస్థితులు వస్తున్నాయి. దాని గురించి మళ్ళీ సపరేట్గా ఇంకో వీడియోలో మాట్లాడదాం. సో అట్లాంటి పరిస్థితులు వస్తున్న సందర్భంలో అసలు రాజ్యాంగం అనేది అమలు జరగడం కష్టం. రేపొద్దున నీ హిందూ అనేవాడికి హక్కులు అనేవి అమలు కావడం కష్టం. మామూలు మీ అందరి జనాభాతో సపరేట్గా ఏం హక్కులు, మీ అందరి జనాభాతో రాజ్యాంగం ప్రకారం వచ్చే మా హక్కులు కూడా అనుభవించడం కష్టం. ఎందుకంటే నిన్న కూడా వేరే ఒక వీడియోలో కూడా నేను చెప్పాను, బేట్ ద్వారకాకి సంబంధించి అక్కడ ఏం చేస్తున్నారు ముస్లింలు, పడవలో ఓఖా నుంచి బేట్ ద్వారకాకి వెళ్ళటానికి ముస్లింలకైతే 8 రూపాయలంట, హిందువులు అదే పడవలో ప్రయాణం చేస్తే 100 రూపాయలు. అంటే చూసారా హక్కులు ఎంత దారుణంగా మారిపోయినాయి, ఒకళ్ళ హక్కులు ఒకళ్ళ హక్కులు ఎంత దారుణంగా మారిపోయినాయి చూసారా. సో అట్లాంటి పరిస్థితులు వస్తాయి. మన హిందూ ఆడపిల్లల పరిస్థితి ఏంటి? ఇప్పుడు అనేక జిహాదుల గురించి మనం మాటి మాటికి మాటి మాటికి మాట్లాడుకుంటున్నాం. లవ్ జిహాదుల గురించి మాట్లాడుకున్నాం, మిగతా రకరకాల జిహాదులు, ఆర్థికపరమైన జిహాదుల గురించి మాట్లాడుకున్నాం, భూమికి సంబంధించిన జిహాదుల గురించి మాట్లాడుకున్నాం. ఇట్లా అనేక రకాల జిహాదులు జరుగుతున్నాయి. ఇవి ఇప్పుడు మనం మాట్లాడుకునే స్థాయిలో ఉన్నాయి, అప్పుడు మనం భరించలేని స్థాయికి వెళ్ళిపోతాయి. అప్పుడు మా హిందూ జనాభా పరిస్థితి ఏంటి? కాశ్మీర్లో మనం ఆల్రెడీ చూసాం. కాశ్మీర్లో ఒకప్పుడు మొత్తం హిందూ జనాభా ఉన్న పరిస్థితి నుంచి కొద్దిగా పాటి ముస్లిం జనాభా ఉన్న దగ్గర నుంచి ముస్లిం జనాభా పెరంగానే ఏ విధంగా అక్కడ ఉన్న హిందువులందరినీ తన్ని తగిలేశారు. వాళ్ళందరూ కూడా ఢిల్లీకి వచ్చి ఎలా రిక్షా కార్మికులకు బతకాల్సి వస్తుంది. మన దేశంలోనే వాళ్ళు ఒక కానిసీకుల్లాగా సపరేట్గా ఒక ప్లేస్లో వాళ్ళకి ఒక గుడారాల్లాగా ఒక షెల్టర్ క్యాంపుల్లాగా వేస్తే అక్కడ బతుకుతున్నారు. ఇవన్నీ మనం చూసాం. సో ఇప్పుడు నీ హిందూ ఆడపిల్లల పరిస్థితి ఏంటి? ముస్లిం జనాభా ఇంకా విపరీతంగా పెరిగిపోతే, ఒకవేళ ఆడపిల్లల మీద ఇప్పుడు ఏ విధంగా కులాల వారీగా కూడా రేట్లు కట్టి మరీ లవ్ జిహాదులు చేస్తున్నారో అవి ఇంకా పెరిగిపోతే అప్పుడు మన ఇంట్లో ఆడపిల్లల పరిస్థితి ఏంటి? ఇట్లా ఒకటి కాదు రెండు కాదు, మన పరిస్థితి ఏ ప్రతి నువ్వు ఈరోజు పడుకుని తెల్లారి లేచిన దగ్గర నుంచి మళ్ళీ రాత్రి పడుకోబోయేదాకా నువ్వు చేయవలసిన ప్రతి పనిలోనూ కూడా నీకు ఆటంకాలు ఏర్పడతాయి.
ప్రతి దాంట్లోనూ వాళ్ళ జోక్యం ఉంటుంది, వాళ్ళు చెప్పినట్టు నడవాల్సిన పరిస్థితి వస్తుంది అనేది ఈ మొత్తం సారాంశం. ఇది మాత్రం ఆల్రెడీ పక్క దేశాల్లో మనం అనుభవం ప్రకారంగా చూసాం, మన దేశంలో కూడా ఆ ప్రయత్నాలు చాలా చాలా చోట్ల జరుగుతున్నాయి, ఇది మనం చూస్తున్నాం. సో ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా జాగ్రత్త పడాలి. దానికి ఏం చేయాలి? ముస్లిం జనాభా పెరగకుండా చేయాలంటే ఇప్పుడు మా అయ్యే పని కాదు. ఎందుకు? అది అందరికీ ఒకే రకమైన చట్టం వస్తే తప్ప, అంటే అందరూ ఒకటే వివాహం చేసుకోవాలి, రెండో వివాహం చేసుకోకూడదు అంటే తప్ప, అంటే ఒక్కొక్కళ్ళు నాలుగేసి పెళ్ళిళ్ళు చేసుకునే అవకాశం ఉంటే వాళ్ళకి ఆటోమేటిక్గా జనాభా పెరుగుతుంది. అది కాకుండా హిందూ జనాభానేమో మేము బాగా తెలివిగా ఉన్నాం అనుకుని వాళ్ళు ఎంతవరకు పిల్లల్ని ఫీడ్ చేయగలరు, ఎంతవరకు పిల్లల్ని చదివించుకోగలరు, అంతమంది పిల్లల్ని, ఒకటి లేదా ఇద్దరు మాత్రమే. ఇప్పుడు ఆల్మోస్ట్ ఒకటికి వచ్చేసారు. కొన్ని చోట్ల రెండు, మరీ ఎక్స్ట్రీమ్లో అయితే కనుక ముగ్గురు పిల్లల దాకా వెళ్తున్నారు. కానీ అసలు ముస్లింల పరంగా చూసుకుంటే ముగ్గురు అనేది అసలు మినిమం. ఇంకా అక్కడి నుంచి నలుగురు, ఐదుగురు, ఆరుగురు, ఏడుగురు, ఎనిమిది, తొమ్మిది, 10, ఇక దానికి అంతు లేదు. సో దానివల్ల ఆటోమేటిక్గా అక్కడ జనాభా పెరిగిపోతున్నారు, మన జనాభా తగ్గిపోతుంది రేషియో. మనం కూడా పిల్లల్ని కంటున్నాం కదా అనుకుంటున్నాం, కానీ మనకు ఇక్కడ హిందువుల్లో ఒక పిల్లాడు పుడితే అక్కడ ముగ్గురు పిల్లలు పుట్టేస్తున్నారు. అదే సమయంలో ముగ్గురు ముస్లిం పిల్లలు పుడుతున్నారు. అంటే ఈ రేషియో అనేది మంది ఇలా ఇక్కడ పెరిగేసరికి ఇక్కడ ఉన్న రెండు ఇలా ఉన్నది, హిందూ జనాభా ఇక్కడ దాకా పెరిగేసరికి ముస్లిం జనాభా ఇక్కడ దాకా పెరిగిపోతుంది. సో అంత రేషియో తేడా వచ్చేస్తుంది. సో అప్పుడు ఖచ్చితంగా హిందువులకి థ్రెట్ ఉంది. ఎప్పుడు మాట్లాడుకుంటున్నట్టుగానే పాకిస్తాన్లో హిందువులకి ప్రాబ్లం వస్తే వాళ్ళు ఇండియాలో వచ్చి ఆశ్రయం పొందగలుగుతారు. బంగ్లాదేశ్లో హిందువులకి ప్రాబ్లం వస్తే వాళ్ళు వచ్చి ఇండియాలో ఆశ్రయం పొందగలుగుతారు. వేరే దేశాల్లో కూడా ఎక్కడన్నా ప్రాబ్లం వస్తే వాళ్ళు వచ్చి భారతదేశంలో ఆశ్రయం పొందగలుగుతారు. మరి భారతదేశంలోనే హిందుస్థాన్గా పేరున్న భారతదేశంలోనే హిందువులకి ప్రాబ్లం వస్తే ఎక్కడికి వెళ్ళగలుగుతారు? ఇక వేరే ఏ దేశం లేదు. హిందూ జనాభాని ఉండనిచ్చేందుకు ఏ దేశం ఉండదు. సో ఇక్కడ వీళ్ళందరూ కూడా ఎక్కడికి వెళ్ళి ఆశ్రయం పొందుతారు అంటే మనకున్న ఏకైక ఆధారం భారతదేశం. దీన్ని కోల్పోతే ఇంకా హిందువులు అనేవాళ్ళు ఉండరు. కాబట్టి జాగ్రత్త పడాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. దానికోసం ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ మెసేజ్లో కూడా చెప్పినట్లాగే కాకుండా ప్రతి ఒక్కళ్ళు మొదలు ఖచ్చితంగా చేయవలసింది అంటే, మనం ఎక్కడికన్నా గుడికి వెళ్తే ఆ గుడిలో వెళ్ళి దండం పెట్టడం మాత్రమే కాదు, అక్కడ పూజారి తను పూజ చేసే సమయం కాకుండా మిగతా సమయాన్ని హిందువులందరినీ ఏకం చేయడం కోసం ఉపయోగించాలి. హిందువులందరికీ కూడా ధర్మ మార్గ నిర్దేశాన్ని చేయడానికి దేవాలయాన్ని ఒక కేంద్రంగా ఉపయోగించాలి. అలాగే నువ్వున్న లొకాలిటీలో నువ్వు ఒక 10 మంది హిందువులతో ఎప్పుడూ మాట్లాడుతూ, ఆ 10 మంది హిందువులు ఇంకో 10 మంది హిందువులతో మాట్లాడుతూ ఎప్పటికప్పుడు ఆ ఏరియాలో ఉన్న హిందువులందరూ కూడా ఒక జట్టుగా ఉండాలి. కులాల పరంగా కాకుండా హిందువులం మనందరం హిందువులు అనుకునేలాగా ఆ ప్రాంతంలో ఉండాలి.
ఇట్లా చేస్తే హిందువుల్లో ఐక్యత వస్తుంది. మొత్తం అంతా మనం అంతా ఏకంగా ఉండాలి అని చెప్తే ఏదో యుద్ధాలు లాంటి సమయం వచ్చినప్పుడు తప్ప మిగతా సమయంలో ఏకం అవ్వడం అనేది సాధ్యం కాదు. కానీ ఎప్పుడు మన ఏరియాలోనే మన లొకాలిటీలోనే 10 మంది హిందువులు ముందు కలిసి మనందరం కలిసి ఉందాం, కులాల సంబంధం లేకుండా మనం హిందువులుగా కలిసి ఉందాం అని మాట్లాడుకోవాలి. ఈ 10 మంది మళ్ళీ తలా ఒక 10 మందితో మాట్లాడితే వీళ్ళందరూ కలిసి ఒక 1000 మంది తయారవుతారు ఆ ఏరియాలో. అట్లా ప్రతి ఏరియాలోనూ వాళ్ళు వాళ్ళు అక్కడ ఒక 10 మందితో మాట్లాడటం, మళ్ళీ ఆ 10 మంది ఇంకో 10 మందితో మాట్లాడటం, ఇట్లా చేస్తే కనుక హిందువులంతా కూడా ఏకంగా ఉండే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా దీన్ని అమలు చేసే ప్రయత్నం ప్రతి ఒక్క హిందువు చేయాలి. ఇది మంచి సలహా. మనం ఏదో సినిమాలో చూసాం, చిరంజీవి సినిమాలో ఒకరి దగ్గర సహాయం పొందిన వాళ్ళు మళ్ళీ మీరు ఇంకొక ముగ్గురికి సహాయం చేయండి, ఆ ముగ్గురు ఇంకో వాళ్ళు వాళ్ళు ఇంకొక ముగ్గురికి సహాయం చేయండి, అంటే ఒక చైన్ సిస్టమ్ లాగా. ఇది ఆల్రెడీ ముస్లింలు చేస్తున్నారు. వాళ్ళు ఆల్రెడీ మసీదు కేంద్రంగా ఈ పని చేస్తున్నారు. కానీ మన హిందూ దేవాలయాల ఆ పనులు చేయట్లా. అందువల్ల ఇప్పుడు హిందూ దేవాలయం కేంద్రంగా ఇవన్నీ నడవాలి. మన దగ్గరలో ఉన్న ఏదో ఒక దేవాలయంలో కూర్చోవడం అది అలవాటు చేసుకోవాలి. ఏ పనున్నా ఏ పని లేకపోయినా ఒక దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి ఓ 10 మంది కూర్చొని హిందూ రోజు కూర్చొని సాయంత్రం పూట మాట్లాడడం, ఇంకో 10 మందితో మాట్లాడడం, అట్లాంటివన్నీ చేస్తూ ఉంటే కనుక ఇది సాధ్యపడుతుంది. ఇది ప్రతి ఒక్కళ్ళు చేయగలరు, చేసే ప్రయత్నం అందరూ చేయాలి. కాబట్టి మంచి విషయాల్ని ఖచ్చితంగా మనకి ఏ మెసేజ్ వచ్చినా దాంట్లో మంచి విషయాల్ని మనం మాట్లాడుకుందాం, మనం దాని మీద జాగృతం చేద్దాం ప్రజలందరినీ. అంతే తప్ప ఏదో హరీష్ సాల్వే పేరు మీద ఏదో ఒక మెసేజ్ కొట్టేస్తే బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పి కొట్టేయడం అలాంటివన్నీ చేయకండి. మనం ఏ మెసేజ్ పంపిస్తున్నామో, ఎందుకంటే పరువు పోతుంది. ఎవడు పక్కనాడు మొహాన్ని ఉమ్మేస్తాడు, ఏమైనా ఏది ఆగస్టు అన్నారు, ఏది ఏదో అంతర్యుద్ధం జరిగిపోద్ది అన్నారు, ఏదో ఆగస్టు వెళ్ళిపోయింది, ఏమో అంతర్యుద్ధం జరగలేదే, ఏదో చైనాతో యుద్ధం అయిపోద్ది, పాకిస్తాన్తో యుద్ధం జరిగిపోతుంది అన్నారు, ఏది పాకిస్తాన్తో చైనాతో ఏం యుద్ధం ఏమో అవ్వలేదే, ఏం మెసేజ్లు ఏం ఏం చేస్తున్నారే మీరు అని అన్నారు అనుకోండి, మన మొహం ఎక్కడ పెట్టుకోవాలో తెలియదు. అందువల్ల దయచేసి మనం పంపించే మెసేజ్ల్లో కూడా అర్థం ఉందా లేదా చూసుకోండి. అది ఎవరో ఒకరి పేరు మీద పెట్టేసి పంపించేయకండి. హరీష్ సాల్వేలో పెద్ద పెద్ద పేర్లు ఉన్న వాళ్ళ పేర్లు పెట్టి పంపించడం అనేది అసలు చేయొద్దు. ఎందుకంటే ఆ డేట్లు అవన్నీ తప్పుకున్నప్పుడు, ఎందుకంటే మనం హరీష్ సాల్వే గారిని ఇప్పుడు మళ్ళీ తక్కువ చేసినట్టయింది ఇప్పుడు అంతా మొత్తం మీద. మరి ఆయన మాట్లాడా మాట్లాడలేదా మనకి తెలియదు, కానీ ఇప్పుడు ఆ హరీష్ సాల్వే అన్న ఆయన్ని ఇప్పుడు మనం తగ్గించేసినట్టు అయింది ఆయన వాల్యూని. అది కాకుండా మన వాల్యూని మనం తగ్గించుకున్నట్టు అయిపోయింది. సో అందువల్ల సోషల్ మీడియాలో మెసేజ్లు పంపించేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఇది మనకి పాజిటివ్గా, ఈ మెసేజ్లన్నీ మనకి పాజిటివ్గా ఉపయోగపడాలి తప్ప ఇవి మనకి నెగిటివ్ అయ్యేలాగా మాత్రం దయచేసి చేయొద్దు. హిందువులందరూ కూడా ఏకం అవ్వండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. లైక్ కొడితే ఏంటంటే ఇది ఎక్కువ మంది రీచ్ అవుతుంది. మీరు షేర్ ఎలాగో చేయట్లా, ఏమిటో మరి ఆ షేర్ చేయడానికి మరి మీకున్న బాధ ఏమిటో నాకు తెలియదు, కానీ షేర్ చేసినా మీరు కొంతమందికి షేర్ చేస్తే అలా వెళ్తుంది. మీరు లైక్లు కొట్టినా కూడా మీకు సంబంధం లేకుండానే యూట్యూబ్ దాన్ని షేర్ చేస్తుంది. సో అందువల్ల ఖచ్చితంగా ఇప్పటిదాకా లైక్ వీడియోలో లైక్ కొట్టకపోతే ఇమీడియట్గా ఒక లైక్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి, అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తే ఎప్పటికప్పుడు మనం ఇలా హిందువుల్ని జాగృతం చేసే కార్యక్రమం కూడా మనం చేసుకుందాం.